ఇబ్బంది జరుగుతుందేమో, రకరకాల జాగ్రత్తలు చెప్తూ ఉంటాం. ఏమండి, మరి భక్తిలో జాగ్రత్త చెప్తున్నారా? విశ్వాసంలో జాగ్రత్త చెప్తున్నారా? ఆత్మీయతలో జాగ్రత్త చెప్తున్నారా? ఒకరికొకరు ఒకరినొకరు హెచ్చరించుకుంటున్నారా? స్తోత్రం, ప్రైజ్ the lord. చేతులెత్తి గట్టిగా చెప్పండి. అడుగుతూ ఉంటారు కదా ఒకళ్ళనొకళ్ళు, ఫోన్ చేసిన వెంటనే భోజనం చేసావా, టిఫిన్ చేసావా, ఏంటి ఇవన్నీ అడుగుతూ ఉంటారు కదా. సరిగ్గా నిద్రపోయావా, మెలకుగానే ఉన్నావా, చూసిన వెంటనే కళ్ళు ఏంటి అట్లున్నాయి అని అడుగుతారు కదా. అయ్యా అయ్యి అడిగే బదులు ప్రార్థన చేసుకున్నావా, వాక్యం చదువుకున్నావా, ఎన్నిసార్లు ప్రార్థన చేశావు, ఎన్ని అధ్యాయాలు చదివావు, ఎంతసేపు ప్రార్థన చేశావు, ఎన్నిసార్లు దేవుని స్తుతించావు, ఈ వారంలో ఎంతమందికి సాక్ష్యం చెప్పావు, ఇవి అడుగుతున్నారా? ఈ జాగ్రత్తలు ఏమైనా చెప్తున్నారా? అసలు చెప్పాల్సిందే ఇది, చేయాల్సిందే ఇది. ఈ విషయంలోనే జాగ్రత్తగా ఉండాలి. నువ్వు భక్తిలో జాగ్రత్తగా ఉంటే, ఆత్మీయతలో జాగ్రత్తగా ఉంటే, విశ్వాసంలో జాగ్రత్తగా ఉంటే, నిన్ను రక్షించినటువంటి రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించిన ఈ రక్షణ విషయంలో నీవు నిశ్చయిత కలిగి ఉంటే, మరింత జాగ్రత్త పడితే ఎప్పుడూ కూడా నీవు కానీ నీ పిల్లలు కానీ నీ కుటుంబం కానీ తొట్టిల్లిపోరు. నువ్వు తొట్టిల్లుకోకుండా ఉన్నప్పుడు యేసుక్రీస్తు రాజ్యంలోనంట ఏం కలుగుతుంది? సమృద్ధి అయిన ప్రవేశం కలుగుతుంది. ఆటంకము లేనటువంటి, ఆటంకము లేని సమృద్ధి అయిన ప్రవేశం.